శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. SRIVASTU ప్రేక్షకులకి నమస్కారం. సాధారణంగా అంటే మనం ఒక 10 ఏళ్ల క్రితం గృహ నిర్మాణం చేసుకుంటాం. మన చుట్టుపక్కల అవకాశం ఉంటే సాధ్యమైనంత తూర్పు అవ్వచ్చు, ఉత్తరం అవ్వచ్చు, లేకపోతే దక్షిణం అవ్వచ్చు, ఏ భాగమైనా అవ్వచ్చు. ఆ భాగాల్లో గృహ నిర్మాణాలు అనేవి ఉండవు. సరే, రోడ్డు కూడా మనం నిర్మాణం చేసుకునేటప్పుడు ఎంతవరకు ఉందో దాన్ని చూసుకొని దాని లెవెల్కి ఒక 2 అడుగులు, 2.5 అడుగులు, అవకాశం ఉంటే 3 అడుగుల వరకు హైట్ పెట్టుకొని మనం నిర్మాణం చేసుకుంటాం. కానీ కొన్ని రోజులు అయిన తర్వాత, సంవత్సరాలు అనుకోండి, అయిన తర్వాత 5 ఏళ్ళు, 10 ఏళ్ళు తర్వాత మన పక్కన ఒక గృహ నిర్మాణం చేసుకుంటారు. చేసుకున్నప్పుడు సాధ్యమైనంత వరకు అప్పటికి రోడ్డు పడి ఉండొచ్చు, వ్యవస్థ అంతా రెడీ అయ్యి ఉండొచ్చు. దానికి తగ్గట్టు వాళ్ళు 2 అడుగులు, 2.5 అడుగులు అనేది తీసుకుంటారు. అది మనకి తూర్పు అవ్వచ్చు, ఉత్తరం అవ్వచ్చు, దక్షిణం అవ్వచ్చు, పడమర అవ్వచ్చు, కొత్తగా నిర్మాణం చేస్తారు. అయితే మన పక్కన ఏదైతే గృహ నిర్మాణం చేసుకున్నారో అది మనకన్నా, అంటే మన గృహం కన్నా హైట్లో ఉంటే, అంటే తూర్పు ఉత్తర భాగాలు ప్రధానంగా అక్కడ ఉంటేనే మనం ఆలోచిస్తాం, అరే మనకన్నా హైట్లో నిర్మాణం జరుగుతుంది, దానివల్ల ఇబ్బందులు ఉంటాయా అని. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన గృహానికి ప్రహరీ ఉంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎలాగా అనేది మనం పూర్తి వీడియో మనం చెప్పడం జరిగింది. దాన్ని మీరు చూసి మీరు నిర్మాణం అయ్యి ఉంటే, మీరు మనం చెప్పిన నియమాల ప్రకారం ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేదంటే దాన్ని సరి చేసుకోవడం అనేది మంచిది. జై శ్రీమన్నారాయణ.